హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, ఇంట్లో బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్ అయినా సరే, లేదా మన దగ్గర ఉండే వేస్ట్ క్లాత్లో ఏ క్లాత్లైనా సరే, కొద్దిగా మరీ చిన్ని చిన్ని కాదు కానీ కొద్దిగా చిన్న క్లాతులతో ఒక అందమైన మినీ హ్యాండ్ బ్యాగ్ని ఎలా కుట్టుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇక్కడైతే నేను బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్ అండి, ఇది చాలా చిన్న క్లాత్ అయినా సరే దాన్ని ఎలా చక్కగా మనం ఉపయోగించుకోవచ్చో చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ పీస్ క్లాత్కి నేను లోపల ఫామ్ అయితే స్టిచ్ చేశాను. మీ దగ్గర ఫామ్ కనుక లేకపోతే రైస్ కవర్నైనా కూడా స్టిచ్ చేయొచ్చు. ఇదిగోండి ఫామ్ స్టిచ్ చేశాను. మీరైతే రైస్ కవర్ యూజ్ చేయొచ్చు, లేదా మన ఇంట్లో ఖాళీగా వేస్ట్గా పడి ఉంటాయి చూడండి, బట్టల షాపులకు వెళ్తే మనకి కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్స్ అయినా కూడా చక్కగా కుట్టుకోవచ్చు. ఇలాగా మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అంటే, ఇదిగోండి అడ్డం వచ్చేసి 24, అడ్డమేమో 24, నిలువు వచ్చేసి 11. ఈ మెజర్మెంట్తో ఒకటే పీస్ తీసుకొని లోపల ఫామ్ అయితే స్టిచ్ చేసేసాను చూడండి. ఇలా మనం లోపల రైస్ కవర్ కానీ ఫామ్ కానీ కుట్టిన తర్వాత ఒక వైపు నుంచి కరెక్ట్గా 4 ఇంచెస్కి మార్కింగ్ చేసి అక్కడ కట్ చేయండి. ఈ ప్లేస్లో కట్ చేసేసాను. ఇక్కడ ఏం చేయాలి అంటే జిప్ తీసుకొని జిప్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసాం కదా, దాని వెడల్పు ఎంత 11 ఇంచెస్. ఆ 11 ఇంచెస్కి ఇంకొక 1 ఇంచ్ ఖర్చు కోసం చూసుకొని అంత పీస్ని ఇలా కట్ చేసుకొని ఈ ప్లేస్లో జిప్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎలా జాయిన్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా వన్ సైడ్ ఇలా కుట్టేసి దాన్ని మళ్ళీ ఇలా గట్టిగా తిప్పి ప్రెస్ చేసినట్టుగా కుట్టండి. అప్పుడు మీకు జిప్ అనేది మంచి ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత ఈ మధ్యలో మనం రెండింటిని కలిపి రన్నర్ అయితే ఎక్కించుకోవాలండి. రన్నర్ అయితే ఎక్కించేసుకున్నాము. రన్నర్ ఎక్కించుకున్నాం కదా, తర్వాత ఈ మెయిన్ క్లాత్ని ఇలా మధ్యకి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేకుండా చూసి జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఓపెన్ సైడ్స్ కాకుండా ఇలా క్లోజింగ్ వైపుకి పెట్టుకొని 2 by 2 ఇంచెస్కి ఇటు మూలకి అటు మూలకి ఇలా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇది క్లోజింగ్ వైపు మూలలు రావాలండి, ఓపెన్ సైడ్ కాదు.
ఇలా 2 సైడ్స్ మార్కింగ్ చేసి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. 2 by 2 inches అనమాట. ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా. ఇగోండి ఇటు మూలకి ఇటు మూలకి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం జిప్ కుట్టుకున్నాం కదా, ఇది ఒక పాకెట్లా రెడీ అవ్వాలంటే కరెక్ట్గా ఈ ప్లేస్లో ఇంకొక క్లాత్ కానీ లేదా మనం ఏవైతే కుడతామో, నేను ఇక్కడ ఫామ్ కుట్టాను కదా, ఫామ్ తీసుకున్నా. మీరు రైస్ కవర్ అయితే రైస్ కవర్ని ఇంత పీస్ అంటే వెడల్పు ఎంత ఉంది, ఇది 11 ఇంచెస్ కదా, 11 వెడల్పు, పొడవు అనేది ఇదిగోండి ఇంత వస్తే చాలన్నమాట. ఇదిగోండి కరెక్ట్గా చూడండి, ఇదిగోండి పొడవు అనేది ఇంత, వెడల్పు వచ్చేసి 11 మీద ఒక 6 ఇంచ్ ఎక్కువ ఉంటే సరిపోతుంది. దీన్ని ఇదిగోండి ఇలాగా కుట్టేసేయండి, 4 పలకలుగా కూడా కుట్టేసేయాలి. కింద వైపు మాత్రం ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి చాలు. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ప్లేస్ ఏంటంటే మనకి పాకెట్ లాగా అవుతుందండి. మన ఇంట్లో వేస్ట్గా ఉండే బ్లౌజెస్ పీసెస్ కానీ, శారీలో మిగిలిన పీసెస్ కానీ, డ్రెస్లో మిగిలిన పీసెస్ కానీ, ఏ పీసులతోనైనా ఇలా చిన్న చిన్న మనీ హ్యాండ్ బ్యాగ్స్ అయితే కుట్టుకోవచ్చు. ఇక్కడ మనకి పాకెట్ చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇలా ఒక పాకెట్ అనేది రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఈ బ్యాగ్ పట్టుకోవడానికి హ్యాండిల్స్ కావాలి కదా, దానికోసం ఇక్కడ నేను క్లాత్ అయితే తీసుకున్నానండి. ఆ క్లాత్ ఎంత వెడల్పు తీసుకున్నానో చూపిస్తాను చూడండి. 2 అంటే 2 కావాలి కదా మనకి, 2 తీసుకున్నానండి. పొడవు వచ్చేసి 17, వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. తర్వాత ఆ ఒక్కొక్క పీస్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని అటు చివర ఇటు చివర లైన్గా కుట్టయితే వేసేసుకోండి, ఇటు ఇటు అనమాట. అలాగే 2 కుట్టేసుకోవాలి. ఇక్కడైతే రెండింటిని కుట్టి రెడీగా చేసేసుకున్నానండి. ఇవి ఎక్కడ కుట్టాలి అంటే మెయిన్ పీస్ తీసుకుంటున్నాను. తీసుకొని వీడియోలో చూపించినట్టు మెయిన్ పీస్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత టేప్ తీసుకొని ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడి నుంచి కరెక్ట్గా ఇదిగోండి ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడి నుంచి ఒక 2.5 ఇంచెస్కి ఇటు, 2.5 ఇంచెస్కి అటు మార్కింగ్ చేసి దానిపైన మనం కుట్టుకున్నాం కదా హ్యాంగర్స్ని, వాటిని పెట్టి కుట్టాలి. ఇలా ఇలా పెట్టి కుట్టుకోవాలి. ఇదే విధంగా అటు సైడ్ కూడా సేమ్ కుట్టుకోవాలి. మార్కింగ్ ఇది ఎలా అయితే చేసుకున్నామో అది కూడా అలాగే మార్కింగ్ చేసుకొని ఇంకొక హ్యాంగిల్స్ కూడా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీనిపైన జిప్పులు కుట్టుకోవాలండి.
ఫస్ట్ అయితే జిప్పు కుట్టుకునేటప్పుడు ఇలా పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా రివర్స్ తిప్పుతాం కదా, ఇటువైపు తిప్పి గట్టిగా నొక్కి పట్టి మళ్ళీ ఇటువైపు కూడా కుట్టు వేసినప్పుడు ఈ హ్యాంగర్స్ని ఇటు టర్న్ చేసుకొని కుట్టాలండి. అప్పుడే అది పైకి అనేది ఉంటుందన్నమాట. ఇది ఎలా అయితే కుట్టామో ఇంకో సైడ్ కూడా అలాగే కుట్టేసుకోండి. రెండు వైపులా కుట్టేసాం కదా, రెండింటిని ఇలా కలిపేసేసి రన్నర్ ఎక్కితే ఎక్కించుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఎక్కించుకోవాలి. రన్నర్ ఎక్కించుకొని ఇలా అయితే రన్నర్ అయితే ఎక్కించేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎక్కించేసాను. ఆ తర్వాత దీన్ని రివర్స్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ చేసుకోవాలి. సమానంగా సర్ది పెట్టుకొని ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇలా చక్కగా సర్ది పెట్టుకొని ఇటు చివర ఇలాగా, ఇటు చివర ఇలాగా కుట్టుకోవాలి. ఈ మూలలు కుట్టేటప్పుడు చక్కగా కుట్టుకోవాలండి. అప్పుడే బ్యాగ్ అనేది మంచి ఫినిషింగ్తో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఫామ్ ఎక్కడ దొరుకుద్దక్క అని. డోర్ మ్యాట్స్ దొరికే షాప్స్లో దొరుకుతుంది. చాలా వరకు ప్రతి ఊళ్ళోనూ మనకి అంటే సూపర్ బజార్ అని ఉంటుంది. అదేనండి పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి చూడండి, అటు దొరికే ప్లేసెస్లో ఈ మ్యాట్స్ అనేది అమ్ముతారు. ఫామ్ అంటారు దీన్ని. ఈ ఫామ్స్ అనేది అమ్ముతారు అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసాం కదా, ఆ తర్వాత ఏం చేయాలి, ఇదిగోండి మూలల ఇలా పట్టుకోవాలి. దీన్ని ఇటు చివర ఇటు చివర ఇలా లాగి పట్టుకొని కరెక్ట్గా ఇలా అడ్డంగా కుట్టు వేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ మధ్య ప్లేసు అటువైపు వచ్చే మధ్య ప్లేసు కరెక్ట్గా కలవాలి. అలా కలిసేటట్టుగా నీట్గా పట్టుకొని కుట్టాలి.
ఇక్కడైతే కుట్టేసాం కదా, ఇదిగోండి ఇటు చివర.
అలాగే ఇటు చివర కుట్టేసాం. ఇప్పుడు దీన్ని రివర్స్ తీద్దాము. ఇలా పైన జిప్పు ఓపెన్ చేసుకొని రివర్స్ తీయాలి. బ్యాగ్ అయితే ఎంత బుజ్జి బ్యాగ్ చక్కగా రెడీ అయిపోయింది చూడండి. మినీ హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఇది మనం ఎక్కడికైనా షాపింగ్స్ వెళ్ళేటప్పుడు చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు. చాలా ఫ్యాషన్గా కూడా ఉంటుంది. ఎందుకంటే బ్లౌజ్ పీస్తో కుట్టాం కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. First time చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు.